హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఈ రోజైతే మేము మాల్కి వెళ్తున్నాము. మేము రెగ్యులర్గా వెళ్ళే మాల్ Phoneix mall అనమాట. ఇది విమాన్ నగర్లో ఉంటుంది. సో పూణేలోనే one of the biggest mall అని అయితే చెప్పచ్చు. ఇప్పుడైతే ఫినిక్స్ మిలీనియం వాకర్లో ఇంకొకటి అయితే స్టార్ట్ చేశారు. కానీ ఇప్పుడు అంటే ముందు నుంచి ఈ Phoneix mall అయితే విమాన్ నగర్లో ఉన్నది. చాలా పెద్ద మాల్ అండ్ చాలా కన్వీనియంట్గా, చాలా స్పేషియస్గా ఉంటుంది. సో ఈ మాల్కి అయితే వెళ్ళు వెళ్తున్నాము షాపింగ్ కోసము. సో నేను షాపింగ్కి వెళ్ళాలి అంటే మాత్రం ఈ మాల్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో అందుకని చెప్పేసి మాల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా స్టార్ట్ అయ్యే ముందర మధ్యలో ఆగి చెరుకు రసం అయితే తాగి ఇంకా అక్కడి నుంచి మాల్కి స్టార్ట్ అయిపోయాము. ఇంతకుముందు ఏంటంటే లైక్ మనము ఇక్కడ విమాన్ నగర్ నుంచి వస్తున్నప్పుడు ఒక సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే ఈ మాల్కి వెళ్ళే రూట్ ఉండే. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేశారంటే అక్కడ క్లోజ్ చేసి స్ట్రైట్గా వెళ్ళాలన్నమాట. విమాన్ నగర్ నుంచి స్ట్రైట్గా వెళ్ళి మళ్ళీ యూటర్న్ తీసుకొని వెళ్ళాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ గేట్, అంటే రెండు గేట్లు ఉంటాయి, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి. ఇది ఎంట్రన్స్ అనమాట. లైక్ ఏంటంటే మనకి మాల్ ఫ్రంట్ సైడ్ ఉంటుంది కదా, అటువైపు నుంచి ఉండేది. చాలా వరకు ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువే ఉంటారు. ఇంకొక సైడ్ కూడా ఉంటుంది అనమాట. అటు సైడ్ నుంచి వచ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు అనమాట మాల్లోకి. అండ్ మేము వెళ్తుంది వచ్చేసి వీక్ డే కాబట్టి రష్ అయితే చాలా తక్కువగా ఉంది. అండ్ మాల్లోకి ఎంటర్ అయ్యే ముందు లైక్ మనం టూ వీలర్ ఫోర్ వీలర్ అలా తీసుకొని వెళ్తూ ఉంటే టూ వీలర్కి అయితే ఇప్పుడు ప్రజెంట్ థర్టీ రూపీస్ చేశారు. అదే ఫోర్ వీలర్ అనుకోండి మనకి fifty rupees I think so, అంత ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. టూ వీలర్కి మాత్రం థర్టీ రూపీస్ అయితే కాస్ట్ ఉంది. ఇంతకుముందు అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉండేది, ఇప్పుడు ఫైవ్ రూపీస్ పెంచి థర్టీ రూపీస్ చేశారనమాట. అంటే పార్కింగ్కి ఇలాగా. సో అది ఇంకా మేమైతే బండి పార్క్ చేసేసి మనకి బండి పార్క్ చేయడానికైతే చాలా అంటే చాలా స్పేస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ మనం ఎక్కడ పార్క్ చేస్తున్నాం అనేది కంపల్సరీగా నోట్ చేయాలి, లేదంటే కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ మనం ఎక్కడ ఎంట్రీ అవుతున్నాము అండ్ ఎక్కడ నుంచి ఎగ్జిట్ అవ్వాలి అన్న అన్నది మనం ఒక కొండ గుర్తులాగా పెట్టుకుంటే బెస్ట్. మేమైతే ఆల్మోస్ట్ పీటీ పీ టూ లేదంటే ఇంకా లోయర్ గ్రౌండ్లో పార్క్ చేస్తూ ఉంటాం అనమాట. పీ టూ అయితే మాకు లైక్ ఏంటంటే ఎవరైనా మనం చుట్టాలింటికి అలా వెళ్ళి వస్తున్నాం చూడండి, అట్లా గుర్తుంటుంది, ఈ ఈజీగా వెళ్ళిపోతాము. ఫస్ట్లో అయితే అంటే స్టార్టింగ్లో చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యేవాళ్ళము. సో ఇప్పుడు మాత్రం చాలా ఈజీగా అంటే వెళ్ళి వెళ్ళి అలవాటు అయిపోయింది అనమాట. సో ఇంకా నదీం షాపింగ్ అంటే మాత్రం కంపల్సరీ ఇంకా ఇక్కడ ఫినిక్స్ మాల్లోనే, ఎందుకంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి సో అక్కడ షాపింగ్ చేస్తారు. ఇంకా నేను కూడా ఇక్కడే అనమాట, అంటే రెగ్యులర్ అంటే డైలీ వేర్కి అలా చేయాలంటే ఒకటి ఆన్లైన్ అన్నా చేస్తూ ఉంటాను, లేదు అంటే ట్రెండ్స్ ఉంటుంది కదా, సో ట్రెండ్స్ కానీ ఇంకా కొంచెం మనకి ఎక్కడైనా పార్టీ వేర్ అలా వెళ్ళాలి అంటే అప్పుడు షాపింగ్ చేయాలంటే ఎథ్నిసిటీ ఇంకా సోచ్ ఇవన్నీ ఉంటాయి. సో అక్కడైతే చేస్తుంటాను. Almost Trends, lifestyle, Pantaloons అనమాట. సో అంటే మనకి సపరేట్ అవుట్లెట్ కాకోకుండా ఉంటాయి కదా, అలాంటి వాటిలలో షాపింగ్ చేస్తే ఏంటంటే మనకి డిస్కౌంట్ అనేది ఉంటుంది. సో అంటే మనం ఇప్పుడు for suppose three thousand shopping చేసామనుకోండి, దాని మీద ఒక ఫైవ్ హండ్రెడ్ అట్లా డిస్కౌంట్ అనేది ఉంటుంది. అండ్ మెయిన్ థింగ్ నేను వెళ్ళేది ఎందుకు అంటే కినా క్లాత్ క్వాలిటీ బాగుంటుందన్నమాట. సో లైక్ కలర్ పోవడం కానీ ఇలా ఏమి ఉండదు. అండ్ ఫిట్టింగ్ కూడా అంటే మనము మన బాడీ సైజుని బట్టి ఫిట్టింగ్ ఉంటుంది. సో ఫిట్టింగ్ ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు ఎల్ వస్తుందనుకోండి, ఎల్ ఆర్ ఎక్సెల్ వస్తుందనుకోండి, నేను బయట ఎక్సెల్ తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి ఫిట్టింగ్ అనేది సరిపోదన్నమాట రెగ్యులర్ షాప్స్లో తీసుకుంటే. అండ్ కలర్ పోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే రెగ్యులర్ వేర్కి అయితే నేను ఇక్కడ నుంచి తీసుకుంటాను. అదే పార్టీ వేర్ తీసుకోవాలంటే ఏదైనా మనకి ఇప్పుడు సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ అలా ఉంటుంది కదా, సో అలాంటి వాటిలో హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చెన్నై షాపింగ్ మాల్ ఇలాంటి వాటిలో తీసుకుంటాను. అండ్ రీసెంట్గా లైక్ తెలిసింది ఏంటంటే లాస్ట్ టైం ఒకసారి వీడియో చేసినప్పుడు మూల్చంద్ మాల్ హైదరాబాద్ సారీ హడప్సర్లో ఉంది, అక్కడ కూడా బాగుంటాయని అయితే అన్నారు. సో ఇంకా అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. ఇంకా అంటే ఎప్పుడు కుదరలేదు, ఇంటి నుంచి కొంచెం దూరంగా ఉంటుంది. అంటే ఎక్కువగా అంటే ఫ్రెండ్స్ని ఇక్కడ వాళ్ళని అంటే నాకు ఇక్కడ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళని కన్సర్న్ చేస్తే మెయిన్ థింగ్ శారీస్కి చాలా ఫేమస్ అది, అలానే డ్రెస్సెస్ కూడా ఉంటాయి అన్నట్లయితే అన్నారు. ఇంకా సర్లే ఎప్పుడైనా పార్టీ వేర్ డ్రెస్ తీసుకోవాలనుకున్నప్పుడు వెళ్ళొచ్చు అని అయితే అనుకున్నాము. If for suppose వెళ్ళాము అంటే మీతో షేర్ చేస్తాను. మాల్ అయితే చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ప్రతి చోట డైరెక్షన్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు మన స్క్రీన్స్ ఇదైతే అందరికీ తెలిసే ఉంటుంది, మాల్స్లలో ఇలాంటి ఒక స్క్రీనింగ్ సిస్టమ్ అయితే ఉంటుంది. సో మనకి ఎక్కడ అంటే ఎన్నో ఫ్లోర్లో ఏ బ్రాండ్ ఉంటుంది అంటే మనకి క్లాత్స్ కానీ యాక్సెసరీస్ కానీ లేదంటే హోమ్ నీడ్స్ కానీ ఇలా ఏం కావాలంటే అలాంటివన్నీ ఒక్కొక్క లిస్ట్ వైజ్గా ఆ స్క్రీన్లో అయితే మెన్షన్ చేసి ఉంటారు. సో దాన్ని బట్టి మనం దాన్ని ఒకసారి రెఫరల్గా తీసేసుకొని వెళ్ళిపోతే సరిపోతుందనమాట. అండ్ నాకు ఈ మాల్లో మెయిన్లీ నచ్చేది ఏంటి అంటే చాలా స్పేషియస్ ఒకటి, అలానే ఇంటీరియర్ అనమాట. సో ఇంటీరియర్ ఎంత బాగుంటుందంటే ప్రతిసారి ఒకటే ఇంటీరియర్ కాకోకుండా మారుస్తూ ఉంటారు. అంటే కొన్ని ఫిక్స్ ఉంటాయిలేండి, అవి ఓకే. కానీ ఇప్పుడు మనకి మెయిన్ ఎంట్రన్స్లో మార్చడము అలా అనమాట, అంత ఖర్చు పెట్టి మారుస్తూ ఉంటారు. నేను చాలా మాల్స్ని అబ్జర్వ్ చేశాను అనమాట. అబ్జర్వ్ చేసినా కూడా ఏంటంటే ఒకటే థీమ్తో ఉంటుంది, సో బోరింగ్గా అనిపిస్తుంది అనమాట. ఈ మాల్లో అలా కాదు, ప్రతిసారి అంటే ఇప్పుడు క్రిస్మస్ వచ్చినా, దివాళీ వచ్చినా, రంజాన్ వచ్చినా, ఏ ఫెస్టివల్ వచ్చినా కూడా ఆ ఫెస్టివల్కి తగిన విధంగా మొత్తం మోడిఫై అయిపోతూ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటి అంటే లైక్ మనం వన్ ప్లేస్ అనమాట. ఫర్ సపోజ్ మనం ఎక్కడికి ఏదైనా కానీ స్టా మార్నింగ్ వెళ్ళాము అనుకోండి, ఈవినింగ్ వరకు ఏదైనా డే అవుట్ చేయాలి అంటే కిన అంటే పూణేలో the best place అని అయితే అన్ అనిపిస్తూ ఉంటుంది నాకైతే. అంటే మాల్లోకి వెళ్తే. అండ్ ఇంకోటి ఏంటంటే బయట డస్ట్ ఇదంతా పడుతూ ఉంటుంది. ఒక్కొక్క ఐటెం కోసం ఒక్కొక్క షాప్కి అయితే వెళ్తూ ఉండాలి. సో అదనమాట. అండ్ ఇంకోటి మీనా బజార్ అని ఉంటుంది. ఇదైతే శారీస్కి చాలా ఫేమస్, అలానే డ్రెస్ మెటీరియల్స్ కూడా. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను ఎథనిసిటీలోకి అయితే వెళ్తున్నాను. కొంచెం లైక్ పండగ వస్తుంది కదా, దానికోసం డ్రెస్ తీసుకుందామని. అయితే ఇక్కడ డిసప్పాయింట్ అయింది ఏంటంటే ఒక్క దాంట్లో కూడా ఒక్క ఆఫర్ కూడా లేదు. అండ్ కాస్ట్ కూడా ఎక్కువగా ఉందన్నమాట. సర్లే ఇంకా ఎలానో హైదరాబాద్ వెళ్తున్నాను కదా, అక్కడ తీసుకోవచ్చు అన్నట్లు మేమైతే డ్రాప్ అయ్యాము. ప్రతి ఒక్క చిన్న షాపు చూసామన్నమాట, లైక్ ఎలా ఉన్నాయి కాస్ట్ అండ్ అన్నీ ఓల్డ్ మోడల్స్ ఉన్నాయి. సో నాకైతే ఈ మాల్ అనేది చాలా కన్వీనియంట్గా అనిపిస్తుంది. మొత్తం అయితే తిరగలేకపోయాము, జస్ట్ పని వరకు, అంటే మేము వెళ్ళిన పని వరకు చూసుకొని ఇంక ఇక్కడ మెక్డీకి అయితే వచ్చామన్నమాట. సో మెక్డీలో ఇంకా ఏదైనా బర్గర్ అలా ఆర్డర్ చేసుకుందామని. ఎప్పుడు చూసినా ఈ మెక్డీ అనేది ఫుల్ బిజీగా ఉంటుంది. కానీ ఇక అంటే వీక్ డేస్ కావడం వల్ల చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. ఇంకా సో ఇక్కడైతే ఒక బర్గర్ అది ఆర్డర్ చేస్తూ ఉన్నామన్నమాట. అండ్ అక్కడ అన్ని చోట్ల ఒకటే చెప్తున్నారు, వీడియో రికార్డ్ చేయొద్దు రికార్డ్ చేయొద్దు అని. అయినా కూడా నేను కొన్ని కొన్ని చోట్ల ఎక్కడెక్కడ ఫ్లెక్సిబిలిటీ ఉందో అక్కడైతే రికార్డ్ చేసుకుంటూ వచ్చాను. అండ్ మాల్స్లో వెళ్తే కన్వీనియన్సీ ఏంటంటే ఒకటి మనం ఏసీలో ఉంటాము, దట్టు ఇంకా షాపింగ్కి విండో షాపింగ్ చేస్తూ మన వాకింగ్ కూడా అవుతుందన్నమాట. మొత్తం ఈ మాల్ మొత్తం like one point nine million square ఫీట్లో ఉందంట. అది కూడా నేను గూగుల్ సెర్చ్ చేసి చూశాను అనమాట, ఎంత పెద్దగా ఉంది కదా, ఎన్ని స్క్వేర్ ఫీట్సా ఏంటి అని చెప్పేసి. చాలా పెద్ద మాల్. అండ్ ఇక్కడ ఈ మాల్లో ఏంటి అంటే మనము మొత్తం మాల్లో తిరిగినా కూడా మళ్ళీ మనకి ఒక లిబర్టీ స్క్వేర్ అని ఒక ఏరియా అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళి మనం హ్యాపీగా కూర్చొని ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయొచ్చు. అప్పుడప్పుడు కొన్ని లైక్ ఫంక్షన్స్ అవి కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అది ఇంకా చెప్పాను కదా బర్గర్ అయితే ఆర్డర్ చేసామని చెప్పేసి, బర్గర్ ఆర్డర్ చేసి ఇంకా అలానే ఫుడ్ కోర్ట్లోకి వెళ్ళి ఒక మమ్మూస్ కూడా ఆర్డర్ చేసామన్నమాట. అంటే మిక్స్ మేము ఆల్మోస్ట్ ఎప్పుడో మమ్మూస్ ఆర్డర్ చేసినా కూడా ఒకటి అంటే half steam half fry momos అయితే ఆర్డర్ చేస్తాం చికెన్. సో అవి ఆర్డర్ చేసి ఇంకా తినేసి మళ్ళీ అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. ఇంకా షాపింగ్ అవ్వలేదు కదా అన్నట్లు అంత ఇదిగా వెళ్ళాం, కానీ ఒక్కరం ఇద్దరిలో ఒక్కరం కూడా ఒక్కటి కూడా కొనలేదు. ఇంకా సర్లే ఎలానో వచ్చాం కదా అలా తిరిగినట్లు ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి వాకింగ్ కూడా అయినట్లు ఉంటుందని మొత్తం అలా విండో షాపింగ్ చేస్తూ తిరుగుతూ ఉన్నాము. యాక్చువల్లీ ఆఫర్స్ అయితే ఏం లేవు ప్రజెంట్. సో అదే అని చెప్పి ఇంకా ఒకవేళ మనం ఈ మాల్ అంతా తిరిగి తిరిగి ఒకవేళ అలసిపోయినాం అనుకోండి, ఫుడ్ కోర్ట్ అయితే చాలా బిజీగా ఉంటుంది వీకెండ్స్ అయితే. సో అప్పుడు మనం ఏం చేయాలంటే లిబర్టీ స్క్వేర్ అని ఒక ఏరియా అయితే ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళి కూర్చున్నాము అంటే హ్యాపీగా టైం అయితే స్పెండ్ చేయొచ్చు. అక్కడ ఏసీ అయితే ఉండదు కానీ ఈవినింగ్ టైంలో చాలా కూల్ వెదర్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అక్కడ చెప్పాను కదా, లైక్ ఫంక్షన్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి, మ్యూజిక్ ఆల్బమ్స్, లైక్ మ్యూజిషియన్స్ అలా ఎప్పుడైనా వచ్చినప్పుడు మనకి బుక్ my షోలో తెలిసిపోతుంది అనమాట, అక్కడ ఏదైనా ఈవెంట్ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటే. సో అది. అండ్ ఇక్కడ కూడా ఇంకా మనకి సెలూన్స్, పార్లర్స్ ఇవన్నీ ఉంటాయి, కానీ చాలా హైఫై ఉంటాయి. సో కాస్ట్ కూడా అంటే మనకి జిఎస్టీ ఇవన్నీ ఎక్కువ యాడ్ చేసి చాలా రేట్స్ అనేటివి ఎక్కువగా ఉంటాయి. దీనికంటే కూడా మన ఇంటి దగ్గర ఉన్నవి బెస్ట్ అనమాట. సో నాకైతే అదే అనిపిస్తుంది. నేనైతే ఓన్లీ షాపింగ్ వరకు అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. అండ్ స్టార్ బక్స్, స్టార్ బక్స్లోకి వెళ్ళాలని చాలా ఆశ అయితే ఉంటుంది, కానీ వన్ కాఫీకి అలా అంత రేట్ పెట్టాలి అంటే కింద నాకు అసలు నచ్చదు. ఇంకా అందుకని చెప్పేసి అదేదో జస్ట్ అంటే వెళ్ళి ఒకసారి చూడాలనేదైతే ఉందన్నమాట. ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయాలి. సో అది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అలా తిరుగుతూ ఉన్నాం, విండో షాపింగ్ అయితే చేసామన్నమాట. నాకైతే the best place అనిపిస్తుంది షాపింగ్ చేయడానికైనా, రిలాక్స్ అవ్వడానికైనా. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి.